ప్రభుత్వ హాస్పిటల్స్ ను బలోపేతం చేయాలి. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఫీజుల దోపిడీని అరికట్టాలి. పీవైఎల్ పీఓడబ్ల్యూ నాయకుల డిమాండ్. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేసి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఫీజుల దోపిడీని అరికట్టాలంటూ ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం నాడు బోధన్ పట్టణంలోని సరస్వతి నగర్లో పీవైఎల్ పీఓడబ్ల్యూల ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్స్ ను బలోపేతం చేసి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీని అరికట్టాలంటూ రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి జి నవీన్ కుమార్, పీఓడబ్ల్యూ జిల్లా ఉపాధ్యక్షురాలు బి నాగమణి మాట్లాడారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు, నర్సులు సరిపడా లేకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేటటువంటి పేద ప్రజలకు సరియైన వైద్య సేవలు అందించడం లేదని, పేషెంట్లకు వైద్య పరీక్షల సౌకర్యం లేక బయటకు వెళ్లి ప్రైవేట్ ల్యాబుల్లో టెస్టులకు విపరీతమైనటువంటి ఫీజులు చెల్లించుకోలేక సరియైన వైద్యాన్ని పొందలేకపోతున్నారని తెలిపారు.
అదేవిధంగా ఇప్పుడు మా ప్రగతిశీల మహిళా సంఘం మన ప్రభు అరికట్టాలి, ఉచిత వైద్యం చెయ్యాలి అని ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్.
చేయాలి కోరుకో.
ప్రభుత్వ హాస్పిటల్లో వెంటనే డాక్టర్స్, నర్స్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. అలాగే అన్ని రకాల మందులను ప్రభుత్వ హాస్పిటల్లో ఉంచాల్సిందిగా కోరుతున్నాము. అనవసరమైన టెస్టులకు వాటికి వీటికి కోసం అని చెప్పేసి దూరంగా ఉండాల్సిన అవసరం వస్తుంది. ఓకే.
అనుర్రి అనుర్రి అనుర్రి
రద్దు చేయాలి,
అనుర్రి ఇంకా అనుర్రి.
అనవసరమైన ఆపరేషన్లు, అనవసరమైన టెస్టులకు మానివేయాలి.
మానేయాలి.
మెడికల్ మాఫియాను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.